ఓం నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. kumbhrashi యొక్క జాతకం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి ఈ యొక్క kumbhrashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా ఈ kumbhrashi వ్యక్తులు kumbhrashi శనిదేవుడి ఆధిపత్యం కలిగిన రాశి. ఈ రాశిలో జన్మించిన వారు సాధారణంగా ఆలోచనాత్మకులు, జ్ఞాన సంపన్నులు, సామాజిక చైతన్యంతో ఉండేవారు. కానీ శని ప్రభావం కారణంగా కొన్నిసార్లు అనుకోని సమస్యలు, ఆలస్య ఆలస్యాలు, పరీక్షలు వీరికి ఎదురవుతాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు వీరి వీరికి ఏ విధంగా ప్రత్యేకత తేదీ ప్రత్యేకత ఏమిటంటే, ఈరోజు గ్రహచక్రంలో శని, రాహువు, చంద్రుడు ఒక ప్రత్యేకమైన స్థానంలో ఉండడం వల్ల kumbhrashi వారికి కొన్ని ప్రతికూల ప్రభావాలు ఏర్పడతాయి. ముఖ్యంగా తలమునకలయ్యే ఒక సమస్య అంటే అనుకోని ఇబ్బందులు, తలనొప్పులు, మానసిక ఒత్తిడి లేదా ఆర్థిక కష్టాలు అని అర్థం. ఇటువంటి పరిస్థితి మీకు రాబోతుంది. ఈరోజు గ్రహస్థితులు కనుక మీకు చూసినట్లయితే శని kumbhrashi నుండి పన్నెండవ స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు పెరగడం, అనుకోని ఆర్థిక నష్టం జరగడం జరుగుతుంది. రాహువు యొక్క ప్రభావాన్ని గమనిస్తే నాలుగవ స్థానంలో ఉండడం వల్ల కుటుంబంలో వాతనలో మానసిక అశాంతి ఏర్పడవచ్చు. చంద్రుడు ఎనిమిదవ స్థానంలో సంచారం చేయడం వల్ల భయాలు, అనుమానాలు, చిన్న చిన్న ప్రమాదాలు ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. కుజుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల మాటల్లో తేడా, కుటుంబంలో వాదనలు రావచ్చు. ఈ గ్రహగతుల సమ్మేళనం వల్లే ఈరోజు kumbhrashi వారికి తల మునకలయ్యే సమస్య అనుభవించే అవకాశం ఉంది. వ్యక్తిగత స్థాయిలో చూస్తే మానసిక ఒత్తిడి పెరుగుతుంది. నిర్ణయాలు తీసుకోవడంలో గందరగోళం ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. కుటుంబ స్థాయిలో చూస్తే గనుక కుటుంబ సభ్యులతో విభేదాలు రావచ్చు. చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలు కావచ్చు. పెద్దల సలహాను పట్టించుకోకపోవడం వల్ల మీ యొక్క జీవితంలో తప్పిదాలు కూడా జరగవచ్చు. ఆర్థిక స్థాయిలో చూస్తే గనుక అనుకోని ఖర్చులు రావచ్చు. అప్పులు పెరిగి చెల్లించడంలో ఇబ్బందులు మీకు ఎదురు కావచ్చు. పెట్టుబడుల విషయంలో నష్టాలు సంభవించవచ్చు. ఆరోగ్య స్థాయిలో చూస్తే కనుక తలనొప్పి, ఒత్తిడి, నిద్రలేమి, రక్తపోటు, మానసిక అశాంతి, జాగ్రత్తగా ఉండకపోతే ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మీకు జీవన సమస్యల్లో, ఆర్థిక కష్టాల్లో లేదా భావోద్వేగాలు భావ భావోద్వేగాల్లో మునిగిపోవడం అని తలమునకలయ్యే సమస్యకు అర్థం. ఒకవేళ ఆర్థిక సమస్య అయితే అప్పులు తలమునక చేయగలవు. ఒకవేళ కుటుంబ సమస్య అయితే కనుక తగాదాలు మానసిక తలమునకకు దారితీస్తాయి. ఒకవేళ ఆరోగ్య సమస్య అయితే కనుక చిన్న సమస్యను పట్టించుకోకపోవడం వల్ల అది పెద్ద సమ ఇబ్బందిగా మారుతుంది. ఈ విధంగా మీ జీవితాల్లో ఒక్కొక్క ఒక్కొక్కరి జీవితం ఒక్కో రకంగా ఉంటుంది. విభిన్న పరిస్థితులు విభిన్న వ్యక్తులకు ఉంటాయి. అంటే మీ మీ యొక్క జీవితంలో ఏదో ఒక రకంగా ఒక సమస్య మాత్రం మీకు ఎదురు కాబోతుంది. ఒకవేళ ఆర్థిక సమస్య అయితే ఒక రకమైనటువంటి బాధను అనుభవిస్తారు. కుటుంబ సమస్య అయితే మరొక రకంగా, ఆరోగ్య సమస్య అయితే మరొక రకంగా మీరు బాధను అనుభవించాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈరోజు పెద్ద నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా ఉత్తమమని చెప్పుకోవాలి. అలాగే ఎవరితోనూ కూడా వాగ్వాదం చేయవద్దు. ఆర్థిక లావాదేవీల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే రాత్రిపూట ప్రయాణాలను మీరు ఎంతవరకు తప్పించుకుంటే అంత ఉత్తమం. అంటే ఒకవేళ అవసరమైతే తప్ప మీరు ప్రయాణాలు వాయిదా వేసుకోవడమే చాలా ఉత్తమం. అలాగే పెద్దల యొక్క సలహాలను పాటించండి. శనిదేవుడికి నల్ల నువ్వులు నూనె సమర్పణ చేయండి. హనుమాన్ చాలీసా పఠనం చేయండి. పేదవారికి దానం చేయండి. నీటి సంబంధిత జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఈత కొడుతున్న సమయంలో బావి, నది మొదలైన వాటికి దూరంగా ఉండడమే చాలా మంచిది. కుటుంబ సభ్యులతో ఓర్పుగా మాట్లాడాలి. అయితే ఈ సమస్య ఒక్కరోజు ప్రభావం అయినప్పటికీ దాని ఫలితం సుమారు పదిహేను రోజుల వరకు ఉండే అవకాశం ఉంది. కానీ జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద నష్టం జరగదు. సమస్యలు తాత్కాలికంగా ఉంటాయి. శనిగ్రహం kumbhrashi వారికి కఠిన పరీక్షలు పెడతాడు, కానీ చివరికి విజయాన్ని కూడా ఇస్తాడు. ఈ రోజులు జాగ్రత్తగా గడిపితే తర్వాత మంచి మంచి ఫలితాలు మీకు వస్తాయి. ఈరోజు ప్రార్థన, ధ్యానం, దాన ధర్మాలు చేయడం ద్వారా సమస్యల తీవ్రత మీకు తగ్గుతుంది. ఓం నమః శివాయ అని జపం చేయడం చాలా శ్రేయస్కరం. ఆత్మ నియంత్రణతో ఓర్పుతో వ్యవహరించాలి. అయితే ఉదాహరణకి ఒక వివరణ చూస్తే కనుక ఉదాహరణకి చూస్తే మీరు ఒకవేళ ఈరోజు అనుకోకుండా పెద్ద వ్యాపార ఒప్పందం చేయబోతున్నారు. కానీ మీ యొక్క స్నేహితుడు ఇప్పుడే చేయవద్దు అని హెచ్చరిస్తాడు.
అతని సలహా పట్టించుకోకపోతే మీరు నష్టపోయే అవకాశం ఉంది. కానీ జాగ్రత్తగా ఉండి ఆ ఒప్పందాన్ని వాయిదా వేసుకుంటే ఆ తర్వాత పెద్ద లాభం వస్తుంది. ఇది గ్రహాల ప్రభావం, జాగ్రత్తలు, ఓర్పు ఈ మూడు కలిసి మన జీవితాన్ని ఎలా మారుస్తాయో ఈ ఉదాహరణ మీకు చెబుతుంది. అయితే ఈ విధంగా తల మునకలయ్యే ఒక సమస్య ఎదురు కాబోతుంది. అది ఏ అంశంలో అయినా కావచ్చు. జాగ్రత్తగా ఉంటే మాత్రం మేము వీడియోలో చెప్పిన విధంగా జాగ్రత్తలు పాటిస్తే, అలాగే ఓర్పుతో నేర్పుతో వివరిస్తే ఈ సమస్యను ఖచ్చితంగా తప్పించుకోగలుగుతారు. మిగిలిన అంశాలు kumbhrashi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో మీకు పరిచయం కూడా ఉంటుంది. అలాగే వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక మంచి స్నేహితుడిగా కానీ స్నేహితురాలిగా కానీ మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి ఆర్థికపరమైనటువంటి అంశాల విషయంలో, లావాదేవీల విషయంలో తగిన జాగ్రత్తలు తప్పనిసరి అని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారం సజావుగా సాగిపోతుంది. వినియోగదారులు ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అనేది చాలా అవసరం. అలాగే kumbhrashi వారు నిత్యం శని భగవానుని ఆరాధించడం శ్రేయస్కరం. అలాగే ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాట వేసే విధంగా ఉంటుంది. అయితే మీకు సమస్య ఉంది కాబట్టి మీరు నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించాలి. విదేశీయానానికి సంబంధించి ఈ మధ్యకాలంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. అలాగే kumbhrashi వారు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో కుల వృత్తులు చేసుకుంటున్న వారు మీ యొక్క వృత్తి జీవితాన్ని వదిలేయాలని మరొక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక ఆఫర్ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కానీ నిర్ణయం తీసుకునే ముందు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా ఉత్తమం. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశం ఉంటుంది. అయితే మీ ముందుకు వచ్చినటువంటి అవకాశం ఏదైతే ఉందో అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని అంశాల్లో మీరు కాంప్రమైజ్ కావాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. కాబట్టి kumbhrashi వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ముఖ్యంగా ఈరోజు అంటే అక్టోబర్ ఆరవ తేదీ సోమవారం రోజు kumbhrashi వారికి పరీక్షా దినం అని చెప్పుకోవాలి. తల మునకలయ్యే సమస్యలు రావచ్చు, కానీ వాటిని మీరు జాగ్రత్తగా ఎదుర్కొంటే మాత్రం పెద్ద ప్రమాదం అయితే జరగదు. అంటే ఈరోజు ఒక హెచ్చరిక మాత్రమే, మనం జాగ్రత్తగా ఉండమని భగవంతుడు మనకు చెబుతున్నటువంటి సందేశం లేదా విశ్వం మనకు చెబుతున్నటువంటి సందేశం అని చెప్పుకోవాలి. కాబట్టి కుంభరాశి వారు ఈరోజు ఓర్పు, జాగ్రత్త, దానం, ప్రార్థన ఈ నాలుగు ఆయుధాలను ఉపయోగిస్తే సమస్యను విజయవంతంగా మార్చుకోగలుగుతారు. అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివనామస్మరణతో పాటు విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయడం ద్వారా ఎంతో అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.